వదినా వదినా, పనయిందా వదినా? ఏమీ లేదు వదినా, ఒక చిన్న మాట చెప్పిపోదామని వచ్చాను. నాకెందుకులేమ్మా, మళ్ళీ ఈ పంకజానికి అన్నీ ఆరాలే అంటారు. మన ఎదురింట్లో లత ఉంది కదా వదినా, అదే వదినా ఉద్యోగం చేస్తుంది. ఎంత ఉద్యోగం చేస్తే మాత్రం రోజు కాస్ట్లీ చీరలు టిక్కు టక్కు టిక్కు టక్కు అనుకుని కట్టుకుని వెళ్ళాలా ఏమిటి? ఆవిడే ఏదో ఉద్యోగం చేస్తున్నట్టు చీరల ప్రదర్శనలాగా. ఏమోనమ్మా, నాకేమీ నచ్చలేదు. ఈ చీర మొన్ననే వదిన, వేసవకాలం వచ్చింది కదా, ఎండలు బాగా ఉన్నాయి కదా అని చెప్పేసి చీరలు ఆయన వస్తే మా ఇంటికి పడుంటాయిలే అని ఒక 10 కాటన్ చీరలు కొన్నాను వదిన. ఏదోలే వదిన, ఆ లత అంత కాపోయినా ఏదో నేను కూడా చీరలు కొనుక్కుంటాను కదా. ఆ రేటా? ఆ ఒక్కొక్కటి 1000 రూపాయలు పడింది వదిన. 300-400 చీరలు అయితే మన్నవు కదా వదిన, అందుకని 1000 రూపాయలు పెట్టి కొన్నాను వదిన. ఏ ఇంట్లో ఉంటే మాత్రం చీరలు కట్టకూడదా వదిన? మళ్ళీ ఈ పంకజానికి అన్నీ ఆరాలే అంటారు. నేను వస్తానమ్మా.